గోమాతను సాధారణంగా అందరూ పూజిస్తూనే ఉంటారు. అయితే గోమాతను పూజించేటప్పుడు ముందుగా మనం ఏం ఏం తాకాలి, అలాగే ఎక్కడి నుంచి గోమాతను పూజించడం ప్రారంభించాలో ఈ వీడియోలో చూద్దాం. మన భారతీయుల యొక్క జీవన సరళిలో మాతృదేవత తర్వాత విశిష్టమైనటువంటి ద్వితీయ స్థానాన్ని వహించేది గోవు. గోవు దేవతా స్వరూపమే కాక ధర్మానికి ప్రతిరూపం. అలాగే గోవులో సర్వ దేవతలు కొలువై ఉంటారు. ఇంకా సర్వ తీర్థాలు, ఇంకా పద్నాలుగు లోకాలు కూడా గోవులో కొలువై ఉన్నట్టుగా స్కాంద పురాణం చెప్తుంది. శతకోటి జీవులలో గోవు చాలా పవిత్రమైంది. ముఖ్యంగా గోవు యొక్క మలము, మూత్రము కూడా చాలా పవిత్రమైనవి. అదొక్కటే గోమాతలో సమస్త దేవతలు అందరూ ఉన్నారు. అలాగే గోమాతను మనము పూజించేటప్పుడు ముందుగా ఎక్కడి నుంచి గోమాతను పూజించడం ప్రారంభించాలో ఇప్పుడు చూద్దాం. గోమాత యొక్క పాదాల యందు పితృదేవతలు, అలాగే భ్రమ మధ్యమునందు గంధర్వులు కొలువై ఉంటారు. ఇంకా గోమాత ముక్కునందు శివుడు, అలాగే కళ్ళయందు సూర్య చంద్రులు కొలువై ఉంటారు. గోమాత యొక్క కంఠమునందు విష్ణుమూర్తి, అలాగే గోమాత యొక్క రొమ్మునందు నవగ్రహాలు, గోమాత యొక్క శరీరమునందు ప్రజాపతి, ఇంకా కాళ్ళయందు సమస్త పర్వతాలు, అలాగే గోమాత యొక్క దంతముల యందు మహాగణపతి, గోమాత యొక్క ముఖమునందు జ్యేష్ఠాదేవి, అలాగే చెవులయందు శంకు చక్రాలు, అలాగే గోమాత యొక్క భుజమునందు సరస్వతి కొలువై ఉంటారు. అలాగే గోమాత యొక్క తోకయందు చంద్రుడు, వెన్నునందు వరుణదేవుడు, అలాగే అగ్నిదేవుడు కొలువై ఉంటారు. గోమాత యొక్క రోమాలలో త్రిశంకోటి దేవతలు నివసిస్తారు. అందుకే గోమాత చాలా పవిత్రమైంది. అయితే గోమాతకు సంబంధించి ప్రతి చోట ప్రతి ఎవరో ఒక దేవత దేవమూర్తులు అనేవారు కొలువై ఉంటారు. అందుకే గోమాతను మనం పూజించే ముందు ముందుగా చంద్రుడు కొలువై ఉన్నటువంటి గోమాత యొక్క తోక నుంచి మనము గోమాతను పూజించడం ప్రారంభించాలి. ముందుగా గోమాతను పూజించేటప్పుడు తోకను పూ మనము పూజ చేయాలి. ఆ తర్వాత గోమాత చుట్టూ ప్రదక్షిణం చేయాలి. ముఖ్యంగా గోమాత చుట్టూ ప్రదక్షిణం చేయడం అనేది భూమండలం అంతా కూడా ప్రదక్షిణ చేసిన ఫలితం మనకు దక్కుతుంది. అలాగే గోమాతను పూజించిన వారికి ఆయుధారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. గోమాతను పూజించేటప్పుడు మాత్రం ముందుగా చంద్రుడు కలిగి ఉన్నటువంటి గోమాత యొక్క తోకను పూజించాలి. ఎందుకంటే మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం ఎంత ఉన్నా కానీ చంద్రుడి యొక్క ఒక్క అనుగ్రహం లేకపోతే మాత్రం మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం ఉన్నా కానీ వృధానే అవుతుంది. అందుకే చంద్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది మిగతా గ్రహాల కన్నా కూడా మనకు తప్పనిసరిగా ఉండవలసింది. అందుకే ముందుగా చంద్రుడు కొలువై ఉన్నటువంటి గోమాత యొక్క తోక నుంచి మనము పూజలు ప్రారంభించాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.